అక్కడ కమ్మ సామాజిక వర్గం చెప్పిందే వేదం. వారికే అక్కడి ఓటర్లు ఎప్పుడూ పట్టం కడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ప్రాధాన్యతకు చెక్ పెట్టాలని నిర్ణయించుకున్నా ఎందుకో ముందడుగు వేయలేకపోతున్నారు. ఒక్కసారి మినహా ప్రతిసారి అక్కడ అభ్యర్థి కమ్మ సామాజిక వర్గం వారే గెలిచారు. అది ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా parchur నియోజకవర్గం. 1952 నుంచి ఇప్పటి వరకు కమ్మ సామాజిక వర్గం వారే ఎమ్మెల్యేగా ఉంటూ వస్తున్నారు. అటు కాంగ్రెస్లో కానీ ఇటు తెలుగుదేశంలో కానీ వారే గెలిచారు. అయితే మధ్యలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన గాదె వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా పనిచేశారు. ఆయన మినహాయించి ఇక ఏ ఇతర సామాజిక వర్గానికి చెందిన వారు కూడా అక్కడ ప్రజా ప్రతినిధులుగా గెలవలేదు. కమ్మవారు అభ్యర్థిగా ఉంటే వారికి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ. ఇది చాలా సందర్భాల్లో రుజువైంది కూడా. అన్ని పార్టీల నుంచి పోటీ చేసే అభ్యర్థులు కమ్మవారే అయితే ఎవరి బలం వాళ్లకు ఎలాగో ఉంటుంది. పార్టీలకు అతుక్కుపోయిన వారు ఆయా పార్టీలకు ఓట్లు వేయడం సాధారణం. అయితే ఈసారి అలా కాదు. కమ్మ సామాజిక వర్గం అంతా చంద్రబాబు నాయుడు వైపే ఉన్నట్టు కనిపిస్తోందని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. parchur నియోజకవర్గంలో 90,000 వరకు కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి. 70,000 వరకు ఎస్సీ సామాజిక వర్గాలకు చెందిన ఓట్లు ఉన్నాయి. ఇక కాపుల ఓట్లు సుమారు 25,000 పైన ఉన్నాయి. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు 6,000కు మించి లేవు. ఇతర అన్ని రకాల బీసీ కులాల ఓట్లు మిగిలినవి ఉన్నాయి. ఈ నియోజకవర్గ ఓటర్లలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు మినహా మిగిలిన సామాజిక వర్గాల వారు పూర్తి స్థాయిలో ఒకే అభ్యర్థికి మెజారిటీ ఇచ్చే పరిస్థితి లేదు. అందువల్ల కమ్మేతర ఓట్లను ఎక్కువ ఎవరు రాబట్టుకుంటే వారు గెలుపుకు చేరువవుతారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ప్రస్తుతం parchur నియోజకవర్గానికి చీరాలకు చెందిన కాపు సామాజిక వర్గ నాయకుడు యడం బాలాజీని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ తరఫున ఏలూరి సాంబశివరావు ఇప్పటికే 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందగా ముచ్చటగా మూడోసారి రంగంలోకి దిగుతున్నారు. వైసీపీ సమన్వయకర్తకు మాత్రం ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు ఇదే మొదటి అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని గెలవాలనే ఆలోచనలో యడం బాలాజీ ఉన్నారు. ఇద్దరూ కూడా ఆర్థికంగా స్థితిమంతులు. అందువల్ల ఏ ఒక్కరూ కూడా ఖర్చుకు వెనకాడే పరిస్థితులు లేవు. ఇక ఇక్కడ కమ్మ కులస్తుల ఓట్లు సాలిడ్ అవ్వడానికి ఒక కారణం ఉంది.
ఇప్పటి వరకు parchur నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉన్న చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ఇటీవల కరణం బలరాం కుమారుడు కరణం వెంకటేష్ని దూషించారు. కులం పేరుతో కరణం వెంకటేష్ను తిట్టిన కారణంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారంతా ఏకమయ్యారనే వాదనలు ఉన్నాయి. గతంలో కమ్మ సామాజిక వర్గంలోనే పార్టీల వారీగా వర్గాలు ఉండేవి. ఇప్పుడు పార్టీలను వదిలి కులపరంగా అందరూ ఏకం కావడం విశేషం. ఆమంచి కృష్ణమోహన్కు ముందు రామనాథం బాబు parchur నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయనను కూడా పార్టీ పెద్దగా పట్టించుకోలేదు. 2019 టికెట్ కోసం ప్రయత్నించి విఫలమయ్యారు. 2014లో గొట్టిపాటి భరత్, 2019లో డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావులు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఏలూరు సాంబశివరావుపై ఓడిపోయారు. 2014లో భరత్ ఓడిపోవడానికి కమ్మ సామాజిక వర్గంలో వర్గపోరే కారణం. కొంతమంది తెలుగుదేశం, మరి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటూ వర్గాలుగా విడిపోవడంతో మిగిలిన కులాలకు సంబంధించిన ఓట్లను రాబట్టుకోవడంలో భరత్ విఫలమయ్యారు. 2019లో డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు పరిస్థితి కూడా ఇదే. అయితే ఆయన అందరితో కలుపుగోలుగా ముందుకు సాగలేదనే విమర్శలు ఉన్నాయి. అలాగే ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టడంలో కూడా వెనుకంజ వేసిన పరిస్థితి ఏర్పడిందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఏలూరి సాంబశివరావు డబ్బు ఖర్చు చేయడంలో వెనుకంజ వేయలేదు. సామాజిక వర్గంలో వర్గపోరుకు ఎదురొడ్డి నిలవడం వల్ల విజయం సాధించారని పరిశీలకులు అంటున్నారు. ఈసారి గొట్టిపాటి భరత్కు టిక్కెట్ ఇచ్చే అవకాశం ఉన్న వైఎస్ఆర్సీపీ టిక్కెట్ ఇవ్వలేదు. కమ్మేతర వర్గానికి చెందిన కాపు సామాజిక వర్గ నాయకుడు యడం బాలాజీని రంగంలోకి దించింది. కమ్మ సామాజిక వర్గంలో చీలిక తీసుకువస్తే మిగిలిన సామాజిక వర్గాల ఓట్లు సునాయాసంగా వైఎస్ఆర్సీపీకి పడే అవకాశం ఉందని, ఆ మార్గంలో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందనే ఆశ వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఉంది. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో వేచి చూడాల్సిందే.